చూస్తున్నా కదా, ఏం చేస్తున్నావు?
టిఫిన్.
అది టిఫిన్ అంటారు దాన్ని?
బ్రేక్ఫాస్ట్ మా.
బ్రేక్ఫాస్ట్ కాదు అది. అటు తింటే ఒంటికి మంచిది కాదు. పండ్లు తినొచ్చు కాదనట్లే, కాకూడదు. కొంచెం టిఫిన్ తిని పండ్లు తినాల.
నా టిఫిన్ వద్దు.
ఇది ఇలా కడుపులో పోగానే నీరు నీరు అయిపోతుంది. అదే కొంచెం ఇడ్లీనో దోశ.
నాకు వద్దు, దోశ ఇడ్లీ వద్దు.
కానీ ఇది మంచిది కాదు ఒంటికి వేడి. బొప్పాయికాయ వేడి.
నాకు వేడి లేదు మా.
ఉంది నీకు వేడి, లేకుంటే వేసుకొని ఎందుకు పడుకుంటున్నావు?
నీకు ఎట్ట తెలుసు? ఏసీ వేసుకుంటే వేడి ఉందని ఎవరు చెప్పారు?
నేను వేసుకోవట్లేదు కదా, నాకు చల్లగానే ఉంటుంది. నువ్వేం వేడి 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 అంటావు.
ఏసీ వేసుకుంటే వేడి ఉన్నట్టు కాదు, వాతావరణం.
అది కాక అట్లా చేతుల్లో పట్టుకొని తినేది బ్రేక్ఫాస్ట్. గౌరవించాలి ఆహారాన్ని. దీని మీద పెట్టుకొని అన్న తిను, లేకుండా ఉంటే డైనింగ్ టేబుల్ దగ్గరికన్నా పోయి తిను. అంతేగాని నీ ఇష్టం వచ్చినట్టు కాళ్ళ మీద చేతుల్లో అదేమన్నా ఆహారమా లేకుంటే ఇంకేమన్నా? ఏళ్ళు వస్తే కాదు, మంచి పద్ధతులు కూడా తెలుసుకోవాలి. లే, ఇంకా ఇక్కడే కూర్చున్నావు ఎందుకు? పో అక్కడ పో, అక్కడ పోయి కొంచెం టిఫిన్ కూడా పెట్టుకొని తిను. పో డైనింగ్ టేబుల్ దగ్గరికి వెళ్ళు. పో. మామూలుగానే పడుతుంటాయి అక్షంతలు.